హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to LK channel. నా పేరు వచ్చి ఎల్కే శినుడి. మనం ఇక్కడ చూస్తూ ఉండేది kalikiri మార్కెట్ అండి. అడ్రస్ వచ్చేసరికి kalikiri annamayya డిస్టిక్ అండి. ఇక్కడ ప్రతి ఒక్క శనివారం ఎవ్రీ సాటర్డే ఫైవ్ ఏఎం అయితే మార్కెటింగ్ అయితే ఉంటారనమాట. సో మనకు pileru నుంచి అయితే ఒక పదిహేడు కిలోమీటర్లు వస్తుంది, మనకు మదనపల్లి నుంచి అయితే ఒక నలభై కిలోమీటర్లు అయితే వస్తుంది. హాయ్నా, బాగున్నావా? సో ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే శనివారం ఉదయం ఐదు గంటలకైతే మార్కెట్ అయితే వచ్చేయచ్చు అనమాట. ఎట్లుంది ఈరోజు మార్కెట్ ఎట్లుందనా?
ఈ రోజు మార్కెట్ బాగానే ఉంది, పండగ కదా.
బాగానే ఉందా?
ఆ.
సరుకు కొంచెం పర్వాలేదు ఈరోజు.
ఆ, ఆ, ఆ.
ఎన్ని తెచ్చినావు?
ఇరవై తెచ్చింటే అమ్మేస్తే.
అమ్మేస్తావా? ఈ పొట్టేలు ఎవరు ఇవే?
ఆ ఎవరు ఏమో తెలియదు.
తెలీదా?
ఆ, ఇరవై అమ్మినా.
ఎవరా ఆయనయ్యా? ఎట్రా నా ఒక నిమిషమా? ఇవి ఉన్నాయా అమ్మేసినావు? ఉన్నాయా అమ్మేసినావు? ఇవే ఉన్నాయా?
యాదోలా యాదోలా
ఎట్రా ఏం అన్నీ పనుకోబెట్టావా? అడగలేదా? ఫ్రెండ్స్ చూస్తే ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉందండి. ఇవన్నీ ఒకసారి రేట్ అడుగుదాము. మనకు ఎన్ని జత ఇరవై ఐదు వేలు చెప్పారనా?
అక్కడ చెప్పు.
ఎన్ని నెలల పిల్లలు? సంవత్సరం అయింది అదే? సంవత్సరం అయింది. ఇరవై ఐదు వేలు అంటే పన్నెండు వేల ఐదు వందలు చెప్తున్నా ఒకటే. ఎన్ని కిలోలు రావచ్చనా? పది కిలోలు ఒకటే. ఫ్రెండ్స్ చూస్తే ఇరవై ఐదు వేల ఐదు ఇరవై ఐదు వేల రూపాయలు అయితే జత మీద చెప్తున్నాడు. ఒక్కొక్కటి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అయితే. సో పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తాను అనమాట. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. సో ఒక్కొక్క పిల్లని పన్నెండు వేల ఐదు వందలు చెప్తున్నాడు. పదహైదు కిలోలు అయితే మీట్ చెప్తున్నాడు అండి. చూడొచ్చు, fifteen kilo meat meat purpose అయితే ఫిఫ్టీన్ కిలో అయితే చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. సో మీడియం సైజ్ అనమాట. అన్నీ కూడా పెద్ద, మరీ పెద్ద భారీ సైజ్ ఏమి కాదండి, మీడియం సైజ్ పిల్లలు. పదహైదు కిలోలుగా చెప్తున్నాడు, కానీ ఒక కిలో ఇటు అటు కూడా ఉండొచ్చు అనమాట. సో చెప్పడం అయితే ఒకటి twelve thousand five hundred rupees, పన్నెండు అయితే ఐనూరు రూపాయలు అనమాట. సో ఇది కూడా అంతే ఉంటాయి. ఏం తెచ్చావు బా రాజా? అమ్మేసివా? ఓకే, వస్తా ఉండు. సో ఇక్కడైతే ఇంకొక బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్ చూద్దాము. ఆడ చూసింది అయితే మొత్తం పొటేన్లు అండి. ఇవైతే దీంట్లో అయితే మిక్సింగ్ ఉండి ఉంటాయా లేదంటే మొత్తం పొటేన్లు అండి. ఇవి కూడా చూడొచ్చు. ఇవన్నీ కూడా దానికంటే కొంచెం పెద్ద సైజు ఉన్నాయి. కలర్స్ అయితే మిక్సింగ్ అయితే ఉన్నాయి. ఇక ఇవి వచ్చి నెల్లూరు జుడిపి ఉన్నాయి, దీంట్లో కొద్దిగా అవి ఉన్నాయి అనమాట, ఎర్ర పొటేన్లు. సో జత ఏం చెప్తారు ఏమేమి కనుక్కుందాం. హాయ్, బాగున్నానా?
బాగున్నా.
ఎన్ని తెచ్చారనా మీయే కదా?
మావేనా?
ఏం చెప్తారా జత?
జత ఇరవై ఐదు వేలు చెప్తున్నాను.
మొత్తం మీద కట్ట మీద జత ఇరవై ఐదు వేలు. ఫ్రెండ్స్ చూస్తే ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తానండి జత మీద. మొత్తం బ్యాచ్లో ఒక్కో జత అయితే ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు. సో అప్పుడు ఒక్కొక్కటి పన్నెండు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు చెప్పడం, వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. నా ఎన్ని కిలోలు రావచ్చునా?
నా ఒకటి ఇరవై కిలోలు వస్తుంది.
ఇరవై కిలోలు వస్తుందా? పళ్ళు వేసినాయనా?
పల్లె.
పళ్ళు వేసినాయా? ఫ్రెండ్స్ చూస్తే రెండు బళ్ళ మీద అయితే ఉన్నాయండి. ఇరవై కిలోలు అయితే మీట్ చెప్తున్నాడు చూడొచ్చు. So twenty kilo meat price వచ్చి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తాను అనమాట. వ్యాపారం ఉంటుంది. ఏం చెప్తున్నాడు చెప్పు. మీ అట్లా అట్లా మాట్లాడకూడదు, అట్లా తిట్ట అట్లా తిట్టకూడదు.
గొల్లి లేక
అటు చూసినా అంటే ఇప్పుడు మీ వాళ్ళు ఏంది బట్టలు మాడుతారు అంటారు. ఏం రేటు కడతాడా? ఏం రేటు కడతాను? నువ్వేం చెప్పావు?
అడతాను ఇరవై ఐదు వందలతో అడతాను.
పదకొండు వేలు కడుగుతున్నావా? ఇరవై అంటే పన్నెండున్నర వెయ్యి చెప్తా అంటే పదకొండు వేలు కడుగుతున్నావు. సో అదే అనమాట. పన్నెండున్నర వెయ్యి చెప్తా అంటే పదకొండు వేలు అట్లయితే బేరం జరుగుతుందండి. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. దాని తర్వాత చూద్దాం. ఇక్కడైతే పెద్ద సైజు మేక పోతులు అయితే ఉన్నాయి, మూడు మేక పోతులు. ఇవేం చెప్తారు కనుక్కుందాం. ఇవన్నీ కూడా మూడు పెద్ద సైజు అండి. పోతులు అయితే మంచి సైజులు అయితే ఉన్నాయి. ఏం చెప్తారో కనుక్కుందాం. చూడొచ్చు, మంచి సైజులో అయితే ఉన్నాయండి ఈ పోతులు. ఈ పోతునే ఫ్రెండ్స్ చూస్తే పద్దెనిమిది వేల ఐదు వందలు అయితే చెప్తానండి ఈ పోతుని. Eighteen thousand five hundred rupees అయితే చెప్పడం అయితే ఉంది, కానీ వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. సో ఇవంతా కూడా రెండు బళ్ళ మీద అయితే ఉన్నట్టున్నాయి. చూడొచ్చు. ఇది
నా దగ్గర లెవెల్ అనేది
ఏం చెప్పారు నా పోతునే?
పోతుంది పదహైదు వేలు చెప్తాను.
ఇది పద్దెనిమిది వేలు చెప్పారా? ఇది పద్దెనిమిది వేలు, పదహారు వేలు. ఫ్రెండ్స్ చూస్తే అది వచ్చి పదహైదు వేలు చెప్తున్నాడు, ఇవి వచ్చి పదహారు వేలు పద్దెనిమిది వేలు ఆ విధంగా చెప్తున్నాడు. సో వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. మనం మీట్ మాట్లాడుకుంటే ఇప్పుడు పద్దెనిమిది వేల చెప్పిండిది వచ్చి దగ్గర దగ్గర ఇరవై కిలోలు పడేట్టుగా ఉంది మీటు. సో ఇది కూడా ఒక పద్దెనిమిది కిలోలు పడేట్టుగా ఉంది. ఆడ నల్లబోతు మనం మాట్లాడుకున్నాం పదహైదు వేలు చెప్పిండిది, అది పదహైదు కిలోలు ఆ విధంగా వచ్చేట్టుగా ఉందండి. సో వ్యాపారం ఖచ్చితంగా ఉంటుంది అనమాట, తగ్గింపు ధర ఉంటుంది. నా ఏం చెప్పారన్న పొటేల్నా జత ఒకటే ఆపకదే పదిహేడున్నర, వెయ్యి రూపాయలు తేడా ఉంది దానికి దీనికి. Friends eighteen thousand five hundred చెప్తున్నాడు, దాన్ని వచ్చి సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తాను అనమాట. సో చెప్పడం ఆ రేటు ఉంది కానీ ఖచ్చితంగా తగ్గింపు ధర ఉంటుంది అనమాట. పదిహేడు వేల ఐదు వందలు, పద్దెనిమిది వేల ఐదు వందలు, పద పదిహేను అయితే ఐనూరు రూపాయలు, పదినట్టు అయితే ఐనూరు రూపాయలు చెప్తున్నాడు. ఎన్ని కిలోలు రావచ్చు అవి? ఇది ఇరవై కిలోలు వస్తుందా? అది ఒక కిలో తగ్గుతుంది, పద్దెనిమిది కిలోలు అట్లా వస్తుందా? అంతే కదా. పళ్ళు వేసినాయా? పళ్ళు వేసి రెండు పళ్ళ మీద ఉంది. రెండు చూస్తే అదే అనమాట. ఒక ఇరవై కిలోలు ఒకటి, పద్దెనిమిది కిలోలు ఒకటి చెప్తాను అనమాట. సో రేటు కూడా యావరేజ్గా దానికి దగ్గర తగ్గట్టు పద్దెనిమిది వేలకి పద్దెనిమిది కిలోలు ఆ విధంగా చెప్తాను చెప్పడం. వ్యాపారం అయితే ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో తర్వాత చూద్దాం. ఇక్కడ రెండు పొట్టేలు ఉన్నాయి. ఇవేం చెప్తారు కడుతున్నా? ఏం చెప్పారన్న ఇవే జత? ఫ్రెండ్స్ చూస్తే థర్టీ థౌసండ్ అయితే చెప్తున్నా అండి, ముప్పై వేల రూపాయలు అయితే జతమే చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఒకటి ఫిఫ్టీన్ థౌసండ్ అయితే పడుతుంది అనమాట ఈచ్ వన్. పదనంజాయి రూపాయలు అయితే చెప్తున్నాడు చెప్పడం. వ్యాపారం అయితే ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో పదహైదు వేల రూపాయలు మనకు ఒక్కొక్క పిల్ల పడినప్పుడు మనం మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక పద్దెనిమిది నుంచి ఒక ఇరవై మధ్యలో అయితే వస్తుంది అని ఆ రేంజ్లో అయితే ఉండదు అనమాట. సో దాని తర్వాత చూద్దాం, ఇంకో బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్లో ఏం చెప్తారు, ఏం చెప్పారన్నా ఇవి ఒక పిల్ల జత ముప్పై వేలు, ఒకటి పదహైదు వేలు.
జత ముప్పై వేలు చెప్పినాము.
ఫ్రెండ్స్ చూస్తే ఫిఫ్టీన్ థౌసండ్ అండి ఒక్కొక్కటి. జత మీద వచ్చి థర్టీ థౌసండ్ అయితే చెప్తాను అనమాట. సో చెప్పడం ఆ రేటు ఉంది కానీ ఖచ్చితంగా తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. సో మనం మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక ట్వంటీ ఇటు అటు వచ్చేట్టుకోండి, ఇరవై కిలోలకు కాస్త ఇటు అటు వచ్చేది అనమాట. సో చెప్పడం అయితే పదహైదు వేల రూపాయలు అయితే చెప్పడం అయితే ఉందన్నమాట. సో యావరేజ్గా మన ప్రైస్ వచ్చేసరికి జత మీద ముప్పై వేలు అయితే చెప్తాను. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో ఇక్కడైతే రెండు పిల్లల వ్యాపారం జరుగుతున్నాయి. ఏం చెప్తారు కనుక్కుందాం. ఏం చెప్తాను బ్రో ఇవి రెండు ఎంత?
అంటే చెప్పదు, యూట్యూబ్లో పడతావు, ఏంది చెప్పేది?
పంతొమ్మిది.
kalikiri పోతే అమ్మ నింగి చేస్తా అంటారు మళ్ళా.
వాళ్ళు తగ్గిపోతాయా?
ఇచ్చారట చెప్పు, ఫైనల్గా ఎంతకి ఇద్దాం అనుకుంటున్నావు?
ఏ వాళ్ళకి నువ్వా?
నేను అడగడం కాదు, నువ్వు చెప్పు ఎంత అడుగుతాను రా.
పదిహేను వేలు ఇచ్చి ఎత్తుకోబో.
పదిహేడు వేలు. ఫ్రెండ్స్ అదే అనమాట. సెవెంటీన్ థౌసండ్ అయితే చెప్తున్నా అండి. రెండు కూడా జత మీద పది పదిహేడు వేలు అయితే సెవెంటీన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. పదినేల రూపాయలు చెప్తున్నాడు. అప్పుడు ఒక్కొక్కటి ఎనిమిది వేల ఏడు వందలు, ఎనిమిది వేల ఐదు వందలు ఆ విధంగా అయితే ఒక్కొక్కటి చెప్తున్నాను అనమాట. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. Eight thousand five hundred, eight thousand seven hundred అయితే ఆ విధంగా చెప్పడం ఉంది కానీ ఖచ్చితంగా తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్లో ఏం చెప్తారు కనుక్కుందాం. నా ఏం చెప్పారు అన్న జత? పద్దెనిమిది వేలు జత. ఫ్రెండ్స్ వస్తే ఎయిటీన్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తున్నాడు. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. పద్దెనిమిది వేల రూపాయలు అయితే జత మీద చెప్తున్నాడు. అప్పుడు తొమ్మిది రెండుల పద్దెనిమిది తొమ్మిది వేలు అయితే ఒక్కొక్క పిల్ల అయితే పడేట్టుగా ఉందన్నమాట. సో నైన్ థౌసండ్ రూపీస్ ఒక్కొక్కటి, తొమ్మిది రూపాయలు అయితే చెప్పడం ఉంది కానీ ఖచ్చితంగా తగ్గింపు ధర ఉంటుంది. మనం దీంట్లో లైవ్ వెయిట్ మాట్లాడుకుంటే ఒక పద్దెనిమిది నుంచి ఇరవై మధ్యలో అయితే లైవ్ అయితే వచ్చేట్టుగా ఉన్నాయండి. సో చెప్పడం ఆ రేటు కానీ ఖచ్చితంగా తగ్గింపు ధర ఉంటుంది అనమాట. ఏం చెప్పారన్నా మేకల జత?
పదహారున్నర చెప్తాను.
జత మేకలా ఒకటే?
జత
పిల్లలు ఉన్నాయా?
రెండు ఉన్నాయి.
రెండు పిల్లలు ఉన్నాయి, మిగతా అన్ని మామూలు మేకలే. ఫ్రెండ్స్ సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తానండి. పదహారు వేల ఐదు వందలు అయితే చెప్తాను జత మీద వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. పదహారు అయితే ఐనూరు రూపాయలు అయితే చెప్తాను అనమాట. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు దాకా మనం చూసినవన్నీ కొంచెం రీజనబుల్ రేట్లే, ఎక్కువ హై రేట్లు ఏమి లేవు. సో ఖచ్చితంగా అన్నీ కూడా మనం పొట్టేళ్ళు కానీ మేకలు కానీ అన్నీ కూడా కొంచెం రీజనబుల్గానే చూసినామంట. పదహారు అంటే ఎనిమిది వందల పదహారు, ఎనిమిది వేల రెండు వందల యాభై రూపాయలు అయితే ఒక్కొక్క మేకని చెప్తానండి. Eight thousand two hundred fifty rupees అయితే ఒక్కొక్క మేకని చెప్తున్నాడు. చెప్పడం వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో దాని తర్వాత ఇక్కడ పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. ఇవి మీడియం సైజ్ అండి ఇవి. సో చిన్నపిల్లలంతా కూడా లైవ్ వెయిట్ మనం మాట్లాడుకుంటే ఒక పన్నెండు నుంచి పద్నాలుగు ఆ విధంగా వచ్చేట్టుకోండి. ఎవరి అనేవి మీనా? ఏం చెప్పారన్నా?
ఏడున్నరకు అడిగారు, పదివేలు చెప్పావు. రెండు పోతులా మరకలా? ఒక మరక ఒక పోతు. ఫ్రెండ్స్ చూస్తే పదివేలు అయితే చెప్తున్నాడు చెప్పడం, టెన్ థౌసండ్ చెప్తున్నాడు. సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే అడిగినారంట, ఏడు వేల ఐదు వందల రూపాయలకి అయితే అడగడం అయితే ఉంది. కానీ మధ్యలో ఖచ్చితంగా వ్యాపారం అనేది ఉంటుంది అనమాట. ఆ రేటుకి ఇరాదు, ఇంకొక ఐదు వందలు ఆ విధంగా వస్తే చేస్తారనమాట. సో దాని తర్వాత మనం కొంచెం లోపల వేసి పెద్ద పొట్టేళ్ళు ఉన్నాయి, సో అవి కూడా చూసేద్దాము. మ్యాక్సిమం ఒకే వీడియో అయితే కవర్ చేద్దామండి ఈరోజు. kalikiri మార్కెట్ మరీ చెప్పుకోదగ్గ పెద్దదైతే కాదండి. సో దగ్గరలో ఉండేవాళ్ళు ఒక యాభై నలభై కిలోమీటర్లు ఉండేవాళ్ళు అయితే రావచ్చు. మరీ దూరం నుంచి అయితే రికమెండేషన్ చేయను నేను, ఎందుకంటే తొందరగానే అయిపోతుంది. ఆరు గంటలకైతే మీరు మార్కెట్లోకి వచ్చేస్తే తొమ్మిదిన్నర పది గంట అయిపోతుందండి. సో దానివల్ల మీరైతే దూరం నుంచి వచ్చే వాళ్ళైతే అవసరం లేదని చెప్తాను. సో ఎక్కడ చూస్తే ఎర్రపొట్టేళ్ళు అయితే ఉన్నాయి, బేరం జరుగుతున్నాయి అనమాట. ఏం చెప్తారో కనుక్కుందాం. ఏం తేలేదా? ఉన్నాయా? ఏంది మేకలా? తీసుకున్నావి. నా ఏం సుధాకరణ జత ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ ఫోర్ థౌసండ్ అయితే చెప్తానండి. జత మీద ఇరవై నాలుగు రూపాయలు అయితే చెప్పడం ఉంది, కానీ వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. అప్పుడు ఒక్కోటి పన్నెండు వేల రూపాయలు అయితే ఒక్కొక్కటి చెప్తున్నాడు. సో ట్వంటీ ఫోర్ థౌసండ్ అండి, పన్నెండు వందల ఇరవై నాలుగు వేలు అంటే ట్వెల్వ్ థౌసండ్ రూపీస్ ఒక్కొక్కటి చెప్తున్నాడు. సో మీట్ ఎత్తుకుంటే మనకు ఒక పద్నాలుగు పదహైదు ఆ విధంగా అయితే వచ్చి ఉంటాయి. కాస్త ఇటు అటు కూడా అనుకుందాం, ఒక కిలో ఇటు అటు కూడా అనుకుందాం. యావరేజ్గా మనకు పద్నాలుగు కిలోలు అయితే గ్యారంటీకి వచ్చి ఉన్నాయి అనమాట. సో చెప్పడం వచ్చి పద్నాలుగు వేల రూపాయలు చెప్తున్నాడు. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. ఇవంతా కూడా రెండు బళ్ళ మీద అయితే ఉన్నట్టున్నాయండి. సో వ్యాపారం జరుగుతుంది, ఖచ్చితంగా తగ్గింపు ధర ఉంటుంది అనమాట.
అయ్యా ఇరవై ఒకటి చెప్పినా
జత పళ్ళు వేయలే కదా ఇంకా.
పొల్లు వేయలే, వాళ్ళ అమ్మ వేయలేరు.
ఫ్రెండ్స్ చూస్తే ఇరవై ఒక్క వెయ్యి అయితే చెప్తున్నానండి చెప్పడం, వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ట్వంటీ వన్ థౌసండ్ అయితే చెప్తున్నారు. సో ఒక్కొక్కటి పదివేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తున్నానండి. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. పదివేల ఐదు వందలు ten thousand five hundred rupees అయితే ఈచ్ వన్ చెప్తున్నాడు. అన్న ఎన్ని కిలోలు రావచ్చు అన్న?
నువ్వు నాకు యాభై నీకు నూరు ఇస్తాను.
ఎన్ని కిలో?
ఏంది మాటలు పంచాయతీలు ఎందుకు?
పన్నెండు పన్నెండు కిలోలు వస్తుందా? ఫ్రెండ్స్ చూస్తే పన్నెండు కిలోలు అయితే మీట్ అయితే చెప్తాను రండి. సో చెప్పడం పన్నెండు కిలోలు, ఒక అర కిలో ఇటు అటు అనుకుందాం. ఇవేనా నువ్వు అమ్మిందా? ఇవి కాదు కదా.
మా పెద్ద పొట్టేళ్ళు.
ఓకే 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 సరే. ఏం చెప్పారన్నా పోతునే?
అన్న ఇది ఇరవై ఐదు వేలు చెప్పాను.
ఇరవై ఐదు వేలు, ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తానండి. మేక పోతండి, రెండు బళ్ళ మీద అయితే ఉంటుంది. సో ఎన్ని కిలోలు రావచ్చన్నా ఇదే?
వస్తుంది ఇరవై ఆరు ఇరవై ఐదు.
ఇరవై ఆరు వస్తుందా? ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ సిక్స్ కిలో మీట్ అయితే చెప్తున్నాడు. సో చెప్పడం అయితే ఆ రేటు ఉంది, కానీ వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉంది కొంచెం. హాయ్ నా, బాగున్నారా అన్నా? ఇట్లా చూడండి ఒకసారి. ఏం చెప్పారా?
చూస్తాం మేము.
పర్వాలేదులే, రేట్ చెప్పు. ఏ ఏం చెప్తాను అన్నయ్య? ఇయ్యన్నా? Okay okay okay.
మనం ఏం మీరే చెప్పండి అబ్బా.
ఫ్రెండ్స్ చూస్తే ఇక్కడంతా ఒక రెండు బళ్ళ మీద అయితే పెద్ద పొట్టేళ్ళు అయితే ఉన్నాయండి. రెండు మూడు ఆరు ఆరు పిల్లలు అయితే ఉన్నట్టున్నాయి. అంత రెండు బళ్ళ మీద అయితే ఉన్నట్టున్నాయి. దాంట్లో ఒకటి మాత్రమే చిన్నది ఉంది, మిగతా అన్ని పెద్దవి ఉన్నాయండి. సో మనకు మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక్కొక్కటి ఒక పదిహేడు పద్దెనిమిది ఆ విధంగా వచ్చేట్టుగా ఉందండి. సెవెంటీన్ ఎయిటీన్ వచ్చేట్టుగా ఉంది. ఒకటి మాత్రం ఒక పది కిలోలు అయితే వచ్చేట్టుగా ఉంది అనమాట. ఇంకా లైవ్ వెయిట్ మాట్లాడుకుంటే ముప్పై ఐదు ముప్పై ఏడు ఆ విధంగా లైవ్ అయితే వచ్చేట్టుగా ఉన్నాయండి. సో దీంట్లో ధర ఏం చెప్తారో అనుకున్నాం. ఇప్పుడు దాకా చూసిన బ్యాచ్లు అన్నీ కూడా కొంచెం రీజనబుల్ గానే ఉన్నట్టు అనిపిస్తున్నాయి, మరీ హెవీ రేట్ ఏం లేదు. సో బక్రీద్ స్టార్ట్ అయింది కాబట్టి రేట్లు ఏమన్నా పెరుగుతాయి అనుకోవచ్చు. ఇప్పటి వరకు అయితే నార్మల్ గానే ఉందండి. సో ఇంక మీద ఏమన్నా చూద్దాం మారుతాయేమనేసి నెక్స్ట్ వీక్ అట్లా. అన్నా ఏం చెప్పారన్న జతనా? ఇరవై తొమ్మిది జత. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ నైన్ థౌసండ్ అయితే చెప్పారండి. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. అప్పుడు ఒక్కొక్కటి పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తాను అనమాట. ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు. సో మనకి ఎట్లా ఎత్తుకున్నా కూడా పదహైదు కిలోల పైన అయితే వచ్చేట్టుగా ఉన్నాయి అనమాట. ఫిఫ్టీన్ కిలో మీటర్ అయితే వచ్చేట్టుగా ఉన్నాయి. నా పదహైదు కిలోల పైన రావా? పదహారు పదిహేడు వస్తాయి. పద్నాలుగు వేల ఐదు వందలు రేట్ అయితే చెప్తున్నాడు. పర్వాలే, కొంచెం రీజనబుల్గానే ఉందన్నమాట. సో పదహారు పదిహేడు అయితే మీటర్ వచ్చేట్టుగా ఒకటి రెండు మాత్రం అయితే ఓ పద్దెనిమిది కిలోలు వచ్చేది. ఇది మాత్రం అయితే కొన్ని తక్కువ పది కిలోలు ఆ విధంగా వచ్చేది అనమాట. సో అన్ని కలిపి అయితే ఉన్నాయన్నమాట. కొంచెం యావరేజ్గా రేట్ అనేది రేటు కూడా తగ్గుతుంది అనమాట. సో ఇక్కడ ఇంకొక బ్యాచ్ అయితే ఉంది, పెద్ద బ్యాచ్. ఇదేం చెప్తారు కనుక ఇవి వచ్చి కొంచెం సైజులో అయితే పెద్ద సైజులో అయితే ఉన్నాయన్నమాట. ఓ నమస్తేనా? నమస్తే, బాగున్నావా? ఏం చెప్తున్నావా? ఇరవై ఏడున్నర జత. ఫ్రెండ్స్ చూస్తే twenty seven thousand five hundred అయితే చెప్తాను చెప్పడం, వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఇందాక చూపించిన నువ్వు నువ్వే మాట్లాడాల ఆడ. ఏం చెప్తాను చూడు, ఇరవై ఏడు ఇరవై ఏడు వేలు చెప్తానంట అన్న. ఎట్లుంది వ్యాపారం అన్నా? రేట్లు ఎట్లున్నాయి? రేట్లు ఎట్లున్నాయా?
రేట్లు ఇట్లే ఉన్నాయి.
రేట్లు ఎట్లున్నాయా? ఇప్పుడు ఇప్పుడు కొంచెం పర్వాలే, ఇంకా రేపు వారం వచ్చే వారంగా పెరుగుతాయేమో. ఫ్రెండ్స్ అయితే ఇదే అనమాట. చూస్తే ఆ రేట్ అయితే చెప్తున్నాడు కానీ వ్యాపారం అనేది ఉంటుంది అనమాట. ఇవంతా కూడా మనకు మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక పదిహేడు పద్దెనిమిది ఆ విధంగా పడేట్టుగా ఉన్నాయండి. సో చెప్పడం ఆ రేటు కానీ ఖచ్చితంగా తగ్గుతుంది అనమాట. ఇవన్నీ కూడా చూసాం కదా. సో అదే ఫ్రెండ్స్ అయితే మనం kalikiri మార్కెట్ అయితే చూసినాము. రేట్లు అయితే కొంచెం పర్వాలేదు, మరీ ఏమో హై రేంజ్లో లేవన్నమాట. సో తగ్గింపు ధరలు అనేది ఖచ్చితంగా ఉంటాయి కాబట్టి మీరు ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉండే దగ్గరలో ఉండే వాళ్ళు అయితే kalikiri మార్కెట్ అయితే విజిట్ చేయొచ్చు అనమాట. అడ్రస్ వచ్చి మళ్ళీ ఒకసారి చూసుకుంటే kalikiri annamayya డిస్ట్రిక్ట్ అండి. kalikiri టౌన్లోనే టమాటో మార్కెట్లోకి వస్తుంది అనమాట. pileru నుంచి అయితే ఒక పదిహేడు కిలోమీటర్లు వస్తుంది, మదనపల్లి నుంచి అయితే ఒక నలభై నలభై ఐదు కిలోమీటర్లు వస్తుంది అనమాట. సో తిరుపతి నుంచి అయితే ఒక డెబ్బై కిలోమీటర్లు వస్తుంది. సో ఈ ఈ సరౌండింగ్లో ఉండే వాళ్ళు మాత్రమే రావచ్చు, మిగతా వాళ్ళు అయితే బయట వాళ్ళు అయితే pileru మార్కెట్ అయితే రేపు జరుగుతుందండి. అక్కడికి వస్తే బల్కులు అయితే దొరుకుతాయి అన్నమాట.